NELLORE parliament సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇట్లు మీ మన్నేటి వెంకటరెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
గంజాయి విక్రయిస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసినట్లు ఉదయగిరి సిఐ వెంకటరావు తెలిపారు. ఆయన మాట్లాడుతూ గంజాయి కొనుగోలు చేస్తున్నట్లు రాబడిన సమాచారం మేరకు దాడులు చేశామని తెలిపారు. ఇద్దరిని అరెస్టు చేసి 230 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. నిందితులను కోర్టులో హాజరుపరుస్తున్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి ఉన్నారు.
నెల్లూరు జిల్లాలో గంజాయి అక్రమ రవాణాపై గట్టి నిఘా పెట్టాలని, విద్యార్థులు మరియు యువత జీవితాలు నాశనం చేస్తున్న ఈ గంజాయి వ్యాపారస్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని మా జిల్లా ఎస్పీ శ్రీ జి కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మా కావలి సబ్ డివిజనల్ పోలీస్ అధికారి శ్రీధర్ గారి పర్యవేక్షణలో గత 2 రోజులుగా ఉదయగిరి ఎస్ఐ గారు, దుత్తలూరు ఎస్ఐ గారు, వరికుంటపాడు ఎస్ఐ గారు, సీతారాంపురం ఎస్ఐ గారు, మేము 4 టీములుగా 5 టీములుగా ఏర్పడి ఈ గంజాయికి సంబంధించి ఈ గంజాయి అక్రమంగా రవాణా చేయడంతో పాటు దాన్ని అమ్మటం ప్లస్ దాన్ని తీసుకునే వాళ్ళు కూడా ఎవరెవరు ఉన్నారు, ఆ రూట్ మూల కారణాలు వెతికే ఉద్దేశంతో 2-3 రోజులుగా గట్టిగా తిరుగుతూ ఉన్నాము. ఈ క్రమంలో నిన్న ఉదయం 10-11 గంటలప్పుడు మాకు రాబడిన సమాచారం మేరకు ఉదయగిరి పట్టణ శివారు ప్రాంతాల్లో కొండాయిపాలెం రోడ్డు దగ్గర జామాయిల తోట దగ్గర ఇట్లా గంజాయి కొంతమంది అమ్ముతున్నారని, కొంతమంది తీసుకునే వాళ్ళు ఉన్నారని మేము ఇన్ఫర్మేషన్ మేరకు అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను మా ఎస్ఐలతో పాటు అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడ గంజాయి అమ్ముతూ ఉన్న కొండారెడ్డి అని చెప్పేసి వరికుంటపాడు మండలం జి కొండారెడ్డిపాలెంకి సంబంధించిన కొండారెడ్డి అలియాస్ కొండయ్య అని ఆయన ఉదయగిరి పట్టణానికి సంబంధించి ఈ సుధాకర్, దాసరి సుధాకర్ అని ఎస్టీ కాలనీలో ఉంటారు. వీరు వాళ్ళ దగ్గర నుంచి కొంత అమౌంట్ వాళ్ళకి పే చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆ గంజాయి తీసుకోవడం జరుగుతూ ఉంది. మాకున్న సమాచారం మేరకు ముందస్తు ప్రణాళికలతోటి మీడియా మధ్యవర్తులు కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. సుమారు ఒక పావు కేజీ వరకు గంజాయి సీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బిజెపి, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ చల్లా వెంకటేశ్వర్లు, నెల్లూరు జిల్లా టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ గూడా నరసారెడ్డి, టిడిపి వింజమూరు మండల మాజీ కన్వీనర్.
జయ హో చంద్రన్న, నీకు వందనం. నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.